నమస్కారం ప్రియమైన వీక్షకులారా, హిందూ పురాణాలలోని అత్యంత ప్రేరణాత్మకమైన కథల్లో ఒకటైన సుకన్య చరిత్ర గురించి మనం ఈ రోజు తెలుసుకుంటాము. ఈ కథ గొప్ప త్యాగం, అంకిత భావం, భర్త పట్ల నిబద్ధత మరియు పతివ్రతా ధర్మం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. పురాణాలు వేదవ్యాసుడు రచించిన గొప్ప సాహిత్య నిధులు. ఈ కథలన్నీ కేవలం కథలుగానే కాకుండా మన జీవితాలను మార్గదర్శకం చేసి మన నుండి ఉత్తమమైన మానవత్వాన్ని రాబట్టి జీవన సత్యాలను వెల్లడించే కథలు. Chyavana Maharshi మరియు సుకన్య కథ భక్తి, త్యాగం, సహనం, పతివ్రత ధర్మం వంటి గొప్ప విలువలను నేర్పుతుంది. ఈ కథలోని ప్రతి పాత్ర, ప్రతి సంఘటన ఆధ్యాత్మిక సందేశాన్ని అందిస్తూ మానవ సంబంధాల నిష్ఠ, పవిత్రతను గుర్తు చేస్తుంది. కథ ప్రారంభం. సుకన్య జననం. సూర్యవంశం అత్యంత ప్రాచీనమైన వంశం. వైవస్వత మనువుని ద్వారా సూర్యవంశం ప్రారంభమైంది. వైవస్వత మనువుని కుమారుడైన ఇక్ష్వాకుడి తమ్ముడే శర్యాతి. శర్యాతి మహారాజు అయోధ్య తర్వాత గొప్ప చక్రవర్తి. ఈ రాజుకు బంగారు వంటి బుద్ధిమంతురాలైన భార్య ఉండేది. ఆమె పేరు ఉత్తమ. శర్యాతి దంపతులకు ఏకైక కుమార్తె సుకన్య. సుకన్య అనే కన్యకు రత్న చిన్మయమైన నేత్రాలుండేవి. సుకన్య చిన్న వయస్సులోనే తేజోవంతంగా అందచందాలతో శర్యాతి రాజ్యంలో ప్రసిద్ధిగాంచింది. పదహారు సంవత్సరాలు వచ్చేసరికి ఆమె అందచందాలు మరింత వర్ధిల్లాయి. ఆమె బంగారంలాంటి శరీర ఛాయతో, జిగేల్మనే కళ్లతో, ఆకట్టుకునే చిరునవ్వుతో అందరినీ మోహింపచేసేది. సుకన్య నవరాత్రి పూజలు చేసేది. నవరాత్రి వేళ సరస్వతిని ఆరాధించి విద్య నేర్చుకుంది. దుర్గాదేవిని ఆరాధించి శక్తిని పొందింది. లక్ష్మిని పూజించి సంపదలను పొందింది. తల్లిదండ్రుల ఆదరణతో, మంచి సంస్కారంతో సుకన్యకు శ్రేష్టమైన విద్య లభించింది. ఒకరోజు వసంత ఋతువులో శర్యాతి మహారాజు తన కుటుంబంతో సహా అటవీ ప్రాంతంలో విహరించేందుకు బయలుదేరాడు. అందరూ కలిసి మానస సరోవరం అనే సరస్సు చేరుకుని అక్కడి సౌందర్యంలో విహరించడం ప్రారంభించారు. Chyavana Maharshi పరిచయం, తపస్సు. మహర్షి భృగువాకి పులోమ అనే భార్య ఉండేది. భృగు మహర్షిగా కడుపున పులోమకు గర్భంలో శిశువు ఉందని తెలిసి ఒక రాక్షసుడు ఆమెను హరించుకుపోబోయాడు. రాక్షసుడితో పోరాడుతున్న సమయంలో గర్భంలో ఉన్న శిశువు జారి కింద పడిపోయింది. అంతే, ఆ శిశువు నుండి ఒక శక్తివంతమైన కాంతి వెలువడి ఆ రాక్షసుడిని భస్మం చేసింది. ఆ శిశువే చ్యవనుడు, జారిపడినవాడు అని ఆ పేరుకి అర్థం. చ్యవనుడు మహర్షి భృగువు, పులోమ దంపతుల కుమారుడు. పుట్టినప్పటి నుండే వేద జ్ఞానం, ధ్యానం చేసే స్వభావం చ్యవన మహర్షికి సహజంగా అలవడింది.
పిన్న వయసులోనే చ్యవన దృఢనిశ్చయంతో శక్తివంతమైన తపస్సు మొదలుపెట్టాడు. ఆసన ధ్యానంలో ముక్కాలు పూనిన చ్యవన మహర్షి చాలా కాలంగా తపస్సు చేస్తున్నాడు. సంవత్సరాలు గడిచే కొద్దీ ఆయన శరీరంపై చీమలు పుట్టకట్టడం ప్రారంభించాయి. అతని శరీరం మొత్తం చెదల పుట్టగా మారింది. ఒక సమయానికి చ్యవన శరీరం పూర్తిగా చీమల పుట్టగా మారి కేవలం అతని కళ్ళు మాత్రమే బయటకు మెరిసేలా ఉంటాయి. ఈ స్థితిలో కూడా ధ్యానం నుండి చలించని చ్యవన మహర్షి పరిపూర్ణ శాంత స్వరూపి. Sukanya Chyavana Maharshi తొలి సమావేశం. రాజకుమార్తె సుకన్య అటవీ ప్రాంతంలో విహరిస్తూ అప్పటికే తపస్సు చేస్తోన్న చ్యవన మహర్షి ఉన్న చోటికి చేరుకుంది. రాకుమార్తె చెలికత్తెలతో పూలు పండ్లు కోసం అక్కడి అరణ్యంలో విహరిస్తుంది. సుకన్య తన చెలికత్తెలు హెచ్చరించినా ఒంటరిగా చీకటి అరణ్యంలోకి వెళ్తుంది. అమ్మా సుకన్య, అటువైపు పోవద్దు. మార్గం సుగమంగా లేదు. మన భటులు ఇటువైపు పొదలు లతలు నరికి మార్గం చేశారు. అయినా మీకు ఇదేం సరదా? హాయిగా పూలతలతో, ఫలభరిత వృక్షాలతో, చంద్రకాంత శిలలతో నిండిన ఉద్యానవనంలో విహరించక ఈ అరణ్య విహారం ఏమిటమ్మా? హెచ్చరిస్తూ అంతలోనే ఆందోళనతో నిట్టూర్చింది ప్రధాన చెలికత్తె మాలతి. కిలకిలా నవ్వింది సుకన్య. మన చేతులతో తీర్చిదిద్దిన మొక్కల మధ్య అందం ఆనందం ఏమిటి? ఇచ్చవచ్చినట్లు పెరిగిన ఈ అరణ్య అందం చూడు, బదులిచ్చింది సుకన్య. అమ్మా, మీరు ముచ్చటపడే హరిణాలు, మయూరాలు, చిలుకలు, గోరువంకలు ఇవన్నీ మన రాజోద్యానవనంలో ఉన్నాయి కదమ్మా. అటు ఇటు పరుగులు పెడుతున్న రాకుమారిని అనుసరించలేక వగరుస్తూ అంది మాలతి. పైగా ఇక్కడ గజములు, వ్యాఘ్రములు, శివంగులు, జంబుకములు మొదలైన క్రూరమృగములు కూడా సంచరిస్తూ ఉంటాయి దేవి అని హెచ్చరించింది మాలతి. ఆయుధధారులైన భటులు ఉన్నారు కదా, తూనీగలను, సీతాకోకచిలుకలను పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ చెప్పింది సుకన్య. ఈ క్రమంలో ఒక చీమల పుట్టలోని రెండు తేజోవంతమైన జ్యోతులను గమనించి వాటిని మినుగురు పురుగులుగా అనుకుని కట్టెను తీసుకుని పొడవడం ద్వారా ఊహించని అనర్థం చేసింది. నిజానికి ఆ పుట్టలో దీర్ఘకాలంగా తపస్సులో ఉన్న చ్యవన మహర్షి ఉన్నాడు. ఆ మెరుస్తున్న జ్యోతులు మినుగురులు కాదు, తపస్సులో ఉన్న చ్యవన మహర్షి కండ్లు. అరే, అదేమిటి, ఈ పుట్టలో ఏదో మెరుస్తుంది. గబగబా చేతికందిన రెండు పుల్లలను తీసుకుని ఆ మెరుపులను పొడిచి తీయబోయింది సుకన్య.
హా దైవమా, బాధ, నొప్పి, నా రెండు కన్నులు, దైవమా!
అనే ఆర్తనాదాలు వినిపించినవి. ఆ జ్యోతుల కనిపించిన ప్రదేశము నుండి నెత్తురు ధారలు స్రవించసాగినవి. ఆ కేకలు విన్న వెంటనే సుకన్య నిర్విణ్ణురాలైంది. ఆమె చెలికత్తెలు త్వర త్వరగా ఆమెను తీసుకుపోయి రథంలో కూర్చోబెట్టారు. సాయుధులైన భటులు వెంటారాగా అక్కడ నుండి రాజ్యానికి బయలుదేరారు. Chyavana Maharshi శాపం. తెలియని అపరాధానికి Chyavana Maharshi నేత్రాలను పొడిచి అతనికి అంధత్వం కలిగించిన పరిణామం వల్ల శర్యాతి రాజ్యంలో అంతటా పెను విపత్తు ఏర్పడింది. రాజభవనం చేరుకునేసరికి అక్కడ అంతటా అల్లకల్లోలంగా ఉంది. అదురుతున్న గుండెలతో అంతఃపురంలో అడుగుపెట్టింది చెలికత్తెలతో కూడి సుకన్య. మహారాజు శర్యాతి కూడా అంతఃపురంలోనే ఉన్నారు. మహారాణి తీవ్ర వేదన అనుభవిస్తున్నట్లుంది. ఆమెయే కాదు, యావత్ పరివారజనుల ముఖాల్లో ఏదో బాధ. ఏమైందని తండ్రిని ప్రశ్నించింది. రాచవైద్యులు వివరించిన విధంగా ఒక ఘడియ కాలం నుంచి అందరికీ మలమూత్ర బంధనమైనట్లుగా రాచకుటుంబం పరివారమే కాకుండా రాజ్య ప్రజలందరూ కూడా ఇదే అనారోగ్యంతో బాధపడుతున్నట్లుగా తెలిసింది. అకస్మాత్తుగా ఈ పరిణామం ఎలా సంభవించిందో తెలియక అయోమయానికి గురవుతున్నారు రాజు శర్యాతి. సుకన్యకు తాను చేసిన పని గుర్తుకు వచ్చి తండ్రిగారికి విన్నవించింది. అడవిలో తానేమి చేసిందో చెప్పి ఆ వివరాలతో ఈ అనర్థం తన కారణంగానే జరిగిందేమో అని సందేహం వ్యక్తం చేసింది. శర్యాతి మహారాజు ఉన్న ఫలానా అరణ్యానికి బయలుదేరాడు. ఇంతకు ముందు సుకన్యతో వెళ్లిన పరివార భటులు మహారాజును అనుసరించి వెళ్లి ఆ పుట్టను చూపారు. పరీక్షగా చూశాడు మహారాజు. కడవల కొద్దీ నీళ్లు తెప్పించి పుట్టపై పోయించాడు. పుట్ట కరిగిపోయి ధ్యాన నిమగ్నుడైన ముని కనిపించాడు. ఆయన నేత్రాల నుండి నెత్తురు ధారలై స్రవిస్తోంది. ఆత్మ, నేను శర్యాతిని. అపర బ్రహ్మవలె అలరారుతున్న తమరెవ్వరూ? ఇంతకు ముందు పుట్టలో నుంచి జ్ఞాన జ్యోతులై వెలుగుచున్న మీ నేత్రద్వయాన్ని మిణుగురులనుకుని అపచారం చేసిన బాలిక నా కుమార్తె. అజ్ఞానంతో చేసిన తప్పిదంగా భావించి మన్నించవలసిందిగా వేడుకుంటున్నాను అని చేతులు జోడించి ప్రార్థించాడు శర్యాతి మహారాజు. మహారాజా, నేను భృగు మహర్షి సుతుడను. చ్యవనుడు నా పేరు. చిరకాలంగా తపమాచరించుటచే చుట్టును చెదలు పుట్టలు పెట్టినవి. నీ కూతురు తెలియక చేసినను తెలిసి చేసినను దోషము దోషమే. ఆమె చేసిన తప్పిద ఫలితమే మీ రాచకుటుంబానికి, రాజ్య ప్రజలకు మల మూత్ర ఆపానవాయు దిగ్బంధనము. పాపానికి ఫలితం అనుభవించక తప్పదు అని చెప్పాడు Chyavana Maharshi. చ్యవన సుకన్యల వివాహం. మహారాజు పరిపరి విధాల అపచారాన్ని మన్నించి క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు Chyavana Maharshi శాంత చిత్తుడై ఉండి తన చూపు పోవడం వల్ల తనకు ఉపచారాలు చేయడానికి వీలుగా అపరాధి శర్యాతి కుమార్తె సుకన్య కనుక ఆమెను తనకిచ్చి వివాహం జరపమన్నాడు.
శర్యాతి విచార మనస్కుడై రాచభవనానికి తిరిగి వచ్చాడు. చూస్తూ చూస్తూ రాకుమార్తెను వృద్ధుడు అంధుడు అయిన చ్యవన మహర్షికి ఇచ్చి వివాహం చేయడానికి మనస్కరించలేదు. కాని రాజ్య ప్రజల కష్టాన్ని చూడలేకపోతున్నాడు. శర్యాతి సంకోచాన్ని గమనించిన సుకన్య ముందుకు వచ్చి తన వలన అపచారము జరిగిందని, ఆ అపచార నివృత్తి చ్యవన మహర్షికి ఉపచారాలు చేయడం ద్వారానే తీరుతుందని, తన వివాహం చ్యవన మహర్షితో జరపమని తండ్రితో చెప్పింది. ఈ సమస్య తన వలన వచ్చినందున తానే ప్రజల కష్టాన్ని తొలగించాలని సుకన్య గట్టిగా నిశ్చయించుకున్నది. ప్రజల కష్టం చూడలేని సుకన్య, నాన్నా, నా తప్పు వలననే ఈ అనర్థం జరిగింది. మహర్షి చిరకాలంగా చేసిన తపస్సుకు భంగం కలిగింది. ఆయన కళ్ళు పోయినవి. ఈ అపరాధాన్ని నేను సరిదిద్దుకోవాలి. నే చ్యవన మహర్షిని వివాహం చేసుకుంటాను అని చెప్పింది. సుకన్య నిర్ణయంతో విధిలేని పరిస్థితిలో చ్యవన మహర్షికి సుకన్యను ఇచ్చి వివాహం జరిపించారు శర్యాతి దంపతులు. వివాహం జరిగాక తండ్రి ఇస్తానన్న చీని చీనాంబరాలను, మణిమయ నగలను, పరిచారికలను వద్దని చ్యవన మహర్షి ఆశ్రమానికి నార చీరలు కట్టుకుని చేరుకున్నది. పతికి సర్వ విధాల ఉపచర్యలు చేస్తూ ఏ లోటు లేకుండా చూసుకుంటున్నది. సుకన్య పతివ్రత ధర్మం. Sukanya Chyavana Maharshi ఆశ్రమానికి వచ్చిన తర్వాత తన రాకుమార్తె హోదాను మరచి కేవలం ఒక పతివ్రతగా జీవించసాగింది. చ్యవనుడికి సంపూర్ణ సేవ చేయడం, ఆయనకు అన్నపానీయాలు సమకూర్చడం, ఆశ్రమంలో ఉన్న పశుపక్షాదులకు ఆహారం ఏర్పాటు చేయడం వంటి పనులన్నీ చేసేది. సుకన్య తన మనసులో కూడా చ్యవన మహర్షి పట్ల ఎలాంటి వ్యతిరేక భావాలు పెట్టుకోలేదు. సకల సుఖాలను విడిచిపెట్టి అరణ్యవాసం చేస్తున్నప్పటికీ ఆమె ఎలాంటి సంతాపం చెందలేదు. పైగా భర్త సేవలో తనను తాను అంకితం చేసుకుంది. ఉదయ సూర్యోదయానికి ముందే లేచి లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులను, ప్రకృతి దేవతలను ప్రార్థించి తన భర్త సేవలో ఉంటూ అతనికి కావలసిన సమస్తం సమకూర్చేది. భర్త ఎంత వృద్ధుడు, అంధుడు అయినప్పటికీ అతనిని మహర్షిగా చూసి గౌరవించేది. అందరి ముందు అతనిని గౌరవించి సేవలు చేసేది. ఒకసారి అడవిలో వేళ్లు తెస్తున్నప్పుడు ఆమె కనిపిస్తే ఒక గొల్ల కుర్రాడు మోహించి ఆమెను అవమానించడానికి ప్రయత్నిస్తే ఆమె తీవ్ర ప్రతిఘటనతో మహిళలకే ఆదర్శంగా నిలిచింది. తనను అదుపులో ఉంచుకుని ఆడంబరాలకు దూరంగా ఉంటూ శర్యాతి కుమార్తెగా కాకుండా కేవలం చ్యవన మహర్షి భార్యగా జీవించింది. మరికొన్ని సమయాలలో చ్యవన మహర్షి ఆమె పతివ్రతా ధర్మాన్ని పరీక్షించేవారు. కోపిష్టితనం చూపి పరీక్షించినా ఎప్పుడూ కోపం తెచ్చుకోలేదు. సంతోషించే భర్త స్వర్గం లాంటివాడు, ఏడిపించే భర్త సైతం తల్లి లాంటివాడు, కోపిష్టి భర్త సైతం రక్షకుడు అని తన మనసులో నమ్మి భర్త పూజలో నిమగ్నమయ్యేది. Ashwini devathalu నవయౌవనం.
ఒకసారి సుకన్య నదికి స్నానానికి వెళ్ళినప్పుడు అక్కడ ఇద్దరు సుందరులైన యువకులు కనిపించారు. వారు సుకన్యను చూసి ఆమె యువతెవరని అడిగారు. తాను Chyavana Maharshi భార్యనని సుకన్య చెప్పగా వారు ఆశ్చర్యపోయారు. సుకన్యను చూసిన అశ్వినీ దేవతలు అశ్వినీ దేవతలు దేవలోక వైద్యదేవతలు సుకన్యను చూసి ముచ్చటపడ్డారు. ఆమె సౌందర్యం, భక్తి చూసి ఆశ్చర్యపడ్డారు. వారు అడిగారు, అమ్మా, నువ్వు ఓ మహర్షి భార్యవని అంటున్నావు. కాని నీవు యువతి, అందమైన దానివి. చ్యవనుడు వృద్ధుడు, కనువిని ఎరుగని ముని. నీవు ఎందుకు అతనితో జీవిస్తున్నావు? సుకన్య సమాధానం, అయితేనేమి? ఆయనను నా తండ్రి స్వయం పునములో ఇచ్చారు. ఆయన తపస్సుతో గొప్ప మహర్షి అయ్యారు. ఆయన సేవలోనే నా జీవిత సాఫల్యం ఉంది అని అంది సుకన్య. అశ్వినీదేవతల అనుగ్రహం. ఆమె భక్తిని చూసిన అశ్వినీదేవతలు చాలా సంతృప్తి చెందారు. వారు ఆమెతో చెప్పారు, మా దగ్గర అమృత జలము ఉంది. దానివల్ల Chyavana Maharshi తిరిగి యువకుడిగా మారతారు. నీవు ఒప్పుకుంటే మేము ఆయనకు యవ్వనాన్ని ప్రసాదిస్తాం. సుకన్య సంతోషంతో అంగీకరించింది. అశ్వినీదేవతలు చ్యవనుని వద్దకు వెళ్లి ఆయన్ను అమృత స్నానానికి తీసుకెళ్లారు. నదిలో స్నానం చేసిన చ్యవనుడు అశ్వినీదేవతల అనుగ్రహంతో తిరిగి యువకుడిగా మారాడు. అతను ధీరుడిగా, కాంతిమంతుడిగా మారాడు. తర్వాత ఏమైంది? Chyavana Maharshi తిరిగి తన ఆశ్రమానికి వచ్చి సుకన్యను ఆశ్చర్యపరిచాడు. ఆమె ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. ఇద్దరూ తిరిగి పుణ్య జీవితం కొనసాగించారు. ఈ కారణంగా Chyavana Maharshi అశ్వినీదేవతలకు యజ్ఞాల్లో హవిబంధన అందించే హక్కు కల్పించారు. ఇది దేవలోకంలో ఒక గొప్ప మార్పుగా పరిగణించబడింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయగలరు.